కేసీఆర్ చేసిన మోడల్లో 10 ఏళ్ళు ఆయన ఉన్నాడు. ఇలాంటి చేయలే ఆయన
చిచ్చి ఈ పాపం ఇట్లా పోలిస్తే మాత్రం పాపం వస్తుంది నిజంగా చెప్తా.
అని
ఇంత కక్షపూరితం ఈ అవలక్షణాలు లేవులేండి.
అందుకే నేచురల్ ప్రాసెస్ నా మీద కూడా వ్యతిరేకత వచ్చింది, అది వేరే విషయం.
అవును.
కానీ అతనిది అది కాదు. ఎవడైనా ఎదురు తిరిగితే కడాన ఆ థీరీ ఏంటంటే భార్యని కూడా ప్రేమించరు వీళ్ళు, పిల్లల్ని ప్రేమించరు, తల్లిని ప్రేమించరు, చెల్లెల్ని ప్రేమించరు, వాళ్ళు కూడా వాళ్ళు ప్రేమించరు, ఎగోని ప్రేమించుకుంటారు.
వాళ్ళు వాళ్ళే ప్రేమించుకుంటారులేండి. ఏదో ఇక అది వాడు ఒక అతీతం అదే అయిపోతుంటారు.
అలాంటి వాళ్ళు ఏం చేయాలి మనం?
కానీ ఇప్పుడు మీ అంటే ఇప్పుడు మీది మీ కుటుంబ సందే తీసుకోండి, భువనేశ్వర్ గారిని కూడా అసెంబ్లీ సాక్షిగా అవమానించారు. ఇవి మర్చిపోతగ్గవి కాదు. ఇప్పుడు మీరు మర్చిపోయిన లోకేష్ వాళ్ళ అమ్మకి జరిగిన అవమానాన్ని లోకేష్ ఎట్లా మర్చిపోతాడు?
నేనేమంటానంటే ఎప్పుడూ రానావిడ రోడ్డు మీదకి వచ్చింది కదా, 40 ఏళ్ళుగా నేను సీఎంగా ఉన్నా
ఆవిడకి అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే తెలుగు వచ్చింది.
అన్నీ ఆవేశం వచ్చింది, తెలుగు వచ్చింది, కమిట్మెంట్ ఏదో చేయాలంటే ఏదో చేసింది, పట్టుదల వచ్చింది.
అదే తెలుగు బాగా తెలుగు. అవును అవును.
అంటే అంతవరకు ఏంటంటే ఆవిడ పని ఆవిడ చేసుకున్నది. అలాంటివన్నీ చేశాడు అతను. ఒక సిచ్యువేషన్, ఒక సంక్షోభం, సో మెనీ ప్రాబ్లమ్స్.
కానీ కొడాలి నాని మాత్రమే వాడదగ్గ భాష వాడే భాష.